సో ప్రత్యేకంగా హనుమానర మాల కసన్ భియా స్వామి?
हाँ, तू केरो छे, करेक्ट। अब अय्यप्प दीक्षा छ, शिव दीक्षा छ, हाँ, रामेर दीक्षा छ, बालाजी दीक्षा छ, अమ్మవారి दीक्षा छ।
हाँ।
ये से फर्स्ट आपण से देवतले, पण पुटकाती आपण फर्स्ट केन धोका कनकतो या बाप हनुमान गादी कन फर्स्ट आपण వంశపారంగా చలి आपण ग्वारे। जेर కాబట్టి సర్వశక్తులైన అధిపతి ఆంజనేయ స్వామి.
ఆంజనేయ స్వామి.
ఊరేన్ కాపాడనకతో ఆంజనేయ స్వామి. कुणसी कार्यक्रम, कुणसी देवालयమైన రక్ష కరేణకతో ఆంజనేయ స్వామి. ये समाజమైన రక్ష ఆంజనేయ స్వామి. जेर కాబట్టి ఆంజనేయ స్వామి దీక్ష ఆషామాష कोनी బాపు. శివుడు 11వ అవతారం ఆంజనేయ స్వామి.
శివుడు 11వ
11వ అవతారం. శివుడు 11వ రుద్రుడు ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామిగా శివుడు రామ సేవ కరేన కలియుగమే పరాయ. రామ్ విష్ణుమూర్తి రామ రూపమే అత్తాయ. అమ్మవారు శివుడు తోకగా డిగిరే.